సుగ్రీవుని ఆదేశము ప్రకారము కొంతమంది వానర వీరులు చేతిలో కాగడాలు ధరించి చీకటి పడగానే లంకానగరం వైపుకు వెళ్ళారు. ఆ వానరులను చూసి లంకకు కాపలాగా ఉన్న రాక్షసులు పారిపోయారు. చేతిలో కాగడాలు ధరించిన వానరులు లంకానగరములో ప్రవేశించారు. లంకలోని నివాసములకు, మేడలకు, చైతన్యములకు అన్నింటికీ నిప్పు పెట్టారు. లంకానగరమంతా తగలబడిపోయింది. ఎన్నో భవనములు, చైతన్యములు అగ్నికి ఆహుతయ్యాయి. ఆయుధములు, రథములు, కవచములు, కత్తులు, డాళ్ళు, ధనుస్సులు, బాణములు, వస్త్రములు అన్నీ కాలిబూడిదయ్యాయి. రాక్షస పౌరులందరూ భార్యా పిల్లలతో ప్రాణాలు దక్కించుకోవడానికి పరుగులు పెడుతున్నారు. అగ్ని ఒక భవనము నుండి మరొక భవనమునకు వ్యాపిస్తూ అన్నిటినీ దహిస్తూ ఉంది. రాక్షస స్త్రీలందరూ వీధులలో పరుగులు పెడుతున్నారు.